దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవాదేవుడు ఇశ్రాయేల్ దేశం వెళ్ళటానికి దేవుని కృప చూపించాడు. అక్కడ మేము చూసిన కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి దేవాదేవుడు కృప చూపించాడు. ఇశ్రాయేల్ ప్రజలను దేవుడు ఐగుప్తు దేశం నుండి మోసే నాయకత్వంలో కానాన్ దేశానికి నడిపిస్తున్న సమయంలో వారు ఎడారి ప్రదేశం గుండా, అరణ్య ప్రదేశం గుండా ప్రయాణం చేస్తున్నారు. వారు ఎదోము దేశం చుట్టూ పోవాలని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గంగా సాగినప్పుడు జనులు మార్గాయాసం చేత సొమ్మసిల్లారు. సంఖ్యాకాండ 21:4 వచనంలో అక్కడ దేవుడు అద్భుతం చేసి వారికి నీళ్ళిస్తారు. తర్వాత ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మోసేకి విరోధంగా మాట్లాడినప్పుడు దేవుడు తాపకరమైన సర్పాలు పంపిస్తాడు. సంఖ్యాకాండము 21 అధ్యాయము 5వ వచనంలో ప్రజలు మోసే వద్దకు వచ్చినప్పుడు దేవునికి విరోధంగా పాపం చేశారన్నప్పుడు యెహోవా ఈ సర్పకాటు నుండి విడిపించమని మోసే దేవుని బ్రతిమలాడుకున్నప్పుడు మోసేతో దేవుడు చెప్తాడు, నువ్వు ఇత్తడి సర్పాన్ని తయారు చేసి పెట్టు, దాన్ని చూసిన వాళ్ళందరూ బ్రతుకుతారని. ఇత్తడి సర్పము చేసి స్తంభం మీద మోసే నిలబెట్టినప్పుడు ఆ ఇత్తడి సర్పాన్ని చూసిన వారందరూ ఎవరైతే పాము కాటు గురయ్యారో, సర్పాల బారిన పడ్డారో వారందరినీ మరి ఆ ఇత్తడి సర్పం చూసినప్పుడు వారందరూ కూడా స్వస్థత పొందుకున్నారు. సంఖ్యాకాండము 21 అధ్యాయము 8-9 వచనంలో అది మనం చూస్తాం. అలాగన ఇత్తడి సర్పము తర్వాత వాళ్ళకి ఒక దాన్ని పూజిస్తూ ఉన్న సమయంలో హిజ్కియా అనేటువంటి మహారాజు దాన్ని చిన్నాభిన్నం చేశారు. అయితే తర్వాత కాలంలో మళ్ళా దాన్ని ఇత్తడి సర్పంగా వాళ్ళు తయారు చేసుకున్నారు. ఆ రోజున ఇత్తడి సర్పం చూసిన వాళ్ళందరూ కూడా బ్రతికారు. ఈ రోజున యేసు ప్రభు దగ్గరికి వచ్చి మీ పాపాలు ఒప్పుకుని సిలువ వద్దకు వచ్చినప్పుడు దేవుని ఖచ్చితంగా యేసు ప్రభు వారి పాపాలను క్షమించి ఆయన రక్తం ద్వారా మీ పాపములు కడిగి మిమ్మలను క్షమిస్తాడు, ప్రేమిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనంలో ఆయన తెలియజేస్తున్న మాట, మీరు అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉండగా అనేటువంటి మాటను ప్రభు చెప్తున్నారు. అంటే మన అపరాధాలే మనల్ని చంపేస్తాయి, మన పాపాలే మనల్ని చంపేస్తాయి. వాటి నుండి విడుదల పొందుకోవాలంటే యేసు రక్తమే ఆశ్రయించాలి, యేసు దగ్గర రావాలి. ఆ రోజు ఇత్తడి సర్పము కరిచిన వారందరూ, పాము కరిచిన వారందరూ ఇత్తడి సర్పం చూసిన వెంటనే వారు బాగుపడ్డారు, మేలు పొందుకున్నారు. ఈ రోజున ఎలాంటి పాపములున్నా సరే దేవుడు నిన్ను బాగు చేస్తాడు, దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు.
మరణంలో నుండి దేవుడు జీవంలోనికి దాటింప చేస్తాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7 నుంచి 9 వచనాలు చూస్తే, మన పాపం మనం ఒప్పుకుని ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక సమస్తమైన దుర్నీతిని మనం పవిత్రులుగా చేసి ఆయన యొక్క రాజ్యానికి వారసులుగా చేస్తాడు. నేను పాపం చేయలేదని చెప్పుకుంటే నువ్వు దేవుని అబద్ధికునిగా చూస్తున్నావు, నువ్వు అబద్ధికునిగా మారుతున్నావు, నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. కాబట్టి యేసు ప్రభువారి పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి ఎందుకు వచ్చారంటే, ఏ ఒక్కరూ నశించడానికి ఇష్టం లేదు, అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడు కోరుతా ఉన్నాడు. కాబట్టి పరలోక రాజ్యానికి దేవుడు నిన్ను వారసునిగా చేస్తాడు. యేసు ప్రభువారు మరలా ఈ భూలోకానికి త్వరగా రాబోతున్నాడు. ఈ భూలోకంలో 1000 ఏండ్ల పరిపాలన జరగబోతుంది. దానికి ముందు 7 ఏండ్ల శ్రమకాలము జరగబోతుంది. ఆ శ్రమకాలంలో తప్పించబడాలి, నీ కుటుంబం తప్పించబడాలంటే ఈరోజే ప్రభు యేసు దగ్గరికి రండి. మీరు మీ కుటుంబాలు రక్షణ పొందుకుంటారే. ఇత్తడి సర్పము ఆ రోజున అనేక మందిని బ్రతికించేదిగా ఉంది. ఈ రోజున యేసు ప్రభువారు నిన్ను నరకము నుండి పాతాళం తప్పించి, నిన్ను బాగు చేసి, నీకు రక్షణ ఇచ్చి, నీకు స్వస్థతనిచ్చి, నీ కుటుంబాన్ని ఈ యొక్క భూమిలో నిలబెట్టబోతున్నాడు కనుక, ఆయన రాజ్యానికి వారసులుగా చేస్తున్నాడు కనుక ఇప్పుడే యేసయ్య దగ్గరికి రండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు ప్రభువు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా, నా దగ్గర రండి, మీకు విశ్రాంతిని ఇస్తానని. యేసు దగ్గరికి రండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారందరి పాపాల దోషాలు క్షమించండి. స్వస్థత లేని వారికి మానసిక స్వస్థత, ఆత్మీయ స్వస్థత, శారీరకమైన స్వస్థత అనుగ్రహించండి. అప్పుల్లో రుణాల్లో నన్ను బాధపడుతున్న వారికి ఆశ్చర్యరీతిగా సహాయం చేయండి. ఉద్యోగాలకు ఉద్యోగాలు దయచేయండి, వ్యాపారులకు వ్యాపారాలు దయచేయండి, చేతి పనులు లేని వారికి చేతి పనులు దయచేయండి. వారందరిని దీవించి ఆశీర్వదించి నీ రాజ్యానికి వారసులుగా చేయమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.